ఆందోళన చెరువులు కుంటలు నిండలేదనేటువంటిది ప్రాజెక్టు ఇంకా జలకల రావాలని కోరుకుంటున్న సందర్భంలో సమృద్ధిగా వర్షాలు పడతా ఉన్నాయి ఇంకా రెండు మూడు రోజులుగా వర్షాలు ఉన్నాయి ఆ వర్షాలు కూడా కుండపోతగా ఒకటేసారి పడి మానుకోకుండా మధ్య మధ్యలో వర్షం పడి రిలీఫ్ ఇవ్వడం వల్ల ఎక్కడ కూడా పునరావాస చర్యలు ఏర్పాటు చేసేటువంటి అవకాశం రాలేదు దాని తర్వాత ప్రాణ నష్టానికి సంబంధించక్కర్లేదు చిన్న చిన్నగా ఒక రవాణా సౌకర్యం ఉదాహరణకుహేడామూర్గ రోజు తీసుకుంటాను లేకపోతే ఇల్లంతకొండ మండలము జిల్లాలు అక్కడక్కడ కొంచెం చిన్న రవాణా తాత్కాలికంగా ఆగిపోయినా ఇన్ఫ్లోస్ కూడా అన్ని స్టార్ట్ అయినాయి ఎల్ఎండికి అలా దాదాపు పద్నాలుగు టీఎంసీల వాటర్ ఇప్పుడు ప్రజెంట్గా ఉంది ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి విడిమానర్లో కూడా ఎల్లంపల్లి నుంచితో పాటుగా మిగతా వాటర్ మన మోయెత్తు మీద వాగు నుంచి కావచ్చు లేకపోతే మూల నుంచి కూడా వాటర్ వస్తూ ఉంది ఇవన్నీ కూడా ఎల్లపల్లి నుంచి ఇప్పటికే రోజువారీగా నీళ్ళ పంపింగ్ కూడా స్టార్ట్ అయింది ఇవన్నీ ఉండగా కూడా ఎల్లపల్లి నుంచి వాటర్ కిందికి వదలాల్సి వస్తూ ఉంది వాటన్నింటినీ వెంట వెంటనే ఈ ప్రాజెక్టు నిలిపే విధంగా మిడ్ మానేరు లోయర్ మానేరు రంగనాయక సాగర్ కొండపోచమ్మ మల్లన్న సాగర్ ప్రాజెక్టులతో పాటుగా కిందికి అప్ టు కోదాడ వరకు కూడా నీళ్లను వదిలిపెట్టే విధంగా ప్రాజెక్టులు నింపుకునే విధంగా ఈ యొక్క వర్షాలు సహకరిస్తాయో ఆశీర్వదిస్తాయని ఆశిస్తా ఉన్నాం ఎక్కడ కూడా ఈవెన్ కరీంనగర్ పట్టణానికి సంబంధించి తీసుకున్న ఇతర మున్సిపాలిటీలకు సంబంధించిన అందరి కమిషనర్లతో కూడా మాట్లాడడం జరిగింది ఎక్కడ కూడా చిన్న చిన్న కరీంనగర్ టౌన్ లో రెండు మూడు వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉండే మీరు ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు ఇళ్లలోకి వచ్చి ఇండ్లు ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడలేదు ఆ విధంగా ఒకవేళ పరిస్థితి ఏర్పడితే కూడా అందరూ అధికారులు క్షేత్ర స్థాయిలో ఎవరి హెడ్ క్వార్టర్ల వాళ్ళు ఉండి లైన్ ఆఫీసర్స్ అందరితో లైజనింగ్ చేసుకుంటూ సమస్య రాకుండా చూస్తా ఉన్నారు అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కూడా అక్కడ అధికారులందరితో ఆన్లైన్లోనే సంప్రదిస్తూ ఉన్నాం అక్కడ కూడా ఇక్కడ ఇబ్బంది లేదు విమాక్ సాగర్ కావచ్చు లేదు మన ఉస్మాన్ సాగర్ కావచ్చు కూడా అక్కడ కూడా ఇప్పుడే లేవల్స్ అన్ని కూడా నిండేటువంటి పరిస్థితి వస్తుంది కిందికి వదిలినట్టయితే ఊసి పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ కూడా ఇంకా మూడు నాలుగు రోజులు పేరు వర్షాలు ఉంటే ఎల్ఎండి వాటర్ వదులు కూడా కిందికి అప్ టు మంత్ అనే వరకు కూడా అక్కడ పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా అధికారులు ఇప్పటికే ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో సమన్వయం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇష్యూ ఏం లేదు ఇది ఏమైనా ఈరోజు కాళేశ్వరం నీళ్లు లేకుండానే ఈ ప్రాజెక్టులు అన్నీ ఏర్పడతా ఉన్నాయి కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతూ నేను మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తాను ఈరోజు టెక్నికల్ కమిటీ నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే కుందిల్లా వేడిగడ్డ అన్నారంలో నీళ్లు ఉంచడం లేదు కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద కాలో దారి శ్రీరామ్సాగర్ అరవై రెండు టీఎంసీలే వచ్చింది దాని కెపాసిటీకి అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడే అన్ని ప్రాజెక్టులు నేర్పుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతోంది దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు మేము ఆనాడు కూడా చెప్పినాం ఈళ్ళ కూడా చెప్తాను ప్రాణహిత చేవేళ్ల నుండి వచ్చే నీళ్లు తమ్మిడి హట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి గుండెకాయ లాంటి ఎల్లంపల్లి నుంచి మిడిమానర్ తీసుకొచ్చినట్టయితే మిడిమానర్ కింద ఉన్నటువంటి లోయర్ మేనర్ కావచ్చు రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు రంగనాయక సాగర్ కావచ్చు కొండపోచమ్మ కావచ్చు మల్లాన్న సాగర్ కావచ్చు ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో ఇది పూర్తిగా మాకు ఇంకా భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండి వాదన చేసే ప్రయత్నం చేస్తారు కానీ భగవంతుడు వారికి ఆ అంశాన్ని కూడా అవకాశం ఇస్తలేడు ఎట్లయితే పార్లమెంట్లో సున్నా రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా ప్రకృతి సహకరించి ఉండపోత వర్షాలు కాకుండా గ్యాభించుకుంటూ వర్షాలు పడడం వల్ల నీటి చుక్క ప్రతిదీ వినియోగంలోకి వచ్చి అది ప్రాజెక్టులోకి రావడం చెరువులోకి రావడం వంగి పొరలిపోయే వృధా అయ్యేటువంటి పరిస్థితి లేకుండా జరుగుతోంది ఇది శుభ సూచకం అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో రెండు మూడు రోజులు వర్షాలు ఈ విధంగానే పడి నిండినట్టయితే అందరూ కూడా జలకలతోటి ఎప్పటికీ రాబోయే కాలంలో వ్యవసాయం మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఆ విధంగా జరగాలని ప్రతిపక్షాలు కూడా కోరుకోవాలి రాజకీయాన్ని ఇంకో విధంగా చేయండి తప్ప వర్షాలు ప్రాజెక్టులు వ్యవసాయం పేరు మీద రాజకీయం చేయద్దని కోరుతాను అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశించినారు చీఫ్ సెక్రటరీ గారు కూడా జిల్లా కలెక్టర్లందరికీ అప్రమత్తం చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకున్నారు అదేవిధంగా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ లాంటి లోపల అక్కడ పాఠశాలకు సెలవు ఇచ్చినారు ఇంకెక్కడైనా జిల్లాల్లో ఎవరికైనా ఒకవేళ వర్ష తీవ్రత ఉంటే జిల్లా కలెక్టర్లే తమ అక్కడ ఉన్నటువంటి విశేష అధికారులతోటి పాఠశాలలు సెలవులు ప్రకటించే విధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది సో అన్ని రకాలుగా ప్రాణ నష్టం జరగకుండా పునరావాస్థ ఏర్పాట్లు చేయాల్సి వస్తే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసేందుకు పోలీసులు రెవెన్యూ మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగము మా ప్రజలు కూడా గౌరవ శాసనసభ్యులందరూ కోరుతా ఉన్నాం నిన్నటి నుంచి మా ప్రభుత్వ విప్పుల ద్వారా అందరు ఎమ్మెల్యేలకు కూడా సందేశం ఇచ్చినాం స్థానికంగా ప్రజలతో మమేకమై ఎక్కడైనా ముంపుకు గురైనా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే పునరావాసంతో పాటుగా అన్ని రకాల చర్యల్లో పంచుకోవాలని పార్టీ నాయకత్వం కోరుతా ఉంది ప్రభుత్వం తరఫున కూడా ప్రజా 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 ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు ఈ లో చాలా మంది వెళ్తున్నారు అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు ఎక్కడైతే నీళ్లు రోడ్డు మీద దాటి ఎత్తుకో పిట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెంట్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది విజన్ ముల్కనూర్ కోయడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు లేదా బస్టాపుర్ సిద్దిపేట పోయే దారి కావచ్చు ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం ఉదాహరణకు హైదరాబాద్లో నూట నలభై యొక్క వాటర్ ల్యాగింగ్ సెంటర్స్ ఉంటే వాటి దగ్గరంతా కూడా క్వింటనే ఇక్కడ గ్రౌండ్లోనే లక్ష రెండు లక్షల లీటర్ల స్టోరేజ్ చేసి వర్షం వచ్చినప్పుడు వాటర్ ట్యాంక్టెట్ కాకుండా చేయాలి లాగింగ్ కాకుండా చేయాలనే విధంగా ఎట్లా జరుగుతుందో ఈ లో లెవెల్ బ్రిడ్జ్ పెట్టడం కూడా అన్నిట్లన్నా నోట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అక్కడ రవాణా సౌకర్యం అంతరాయం కలిగిందో వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా నిర్ణయం చేయడం జరుగుతుంది దీని పట్ల మేము అందరూ కోరుతాం ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా ఇలా ఆదివారం ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా వర్షంలో ఇబ్బంది పడే ప్రయత్నం జరగదని కోరుతా ఉన్నాం రేపు కూడా వర్షం ఉంటే ఇప్పటికే హైదరాబాద్ లో ప్రకటించిన విధంగా జిల్లా అధికారులు జిల్లా యంత్రాంగం ఒక స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు ప్రభుత్వ తరఫున అన్ని చర్యలు తీసుకోబడతాయి ప్రజలు కూడా అన్ని రకాలుగా సహకరించి వాళ్ళ ప్రాణ నష్టం జరగకుండా ఇతర ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సింది ఈ సందర్భంగా కోరుతాను రిస్క్ చేసుకొని నీళ్లు పోతుంటే కూడా నేను మొండిగా పండిగా పోతా అని చెప్పి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి రావద్దని కోరుకుంటాను ప్రభుత్వం పోలీసులు ఇప్పటికే అటువంటి రహదారులన్నీ మూసేసినారు ఇంకెక్కడైనా మూసేయని ఉంటే ప్రజల దృష్టికి వస్తే ஆ திருநாஸ் ஸ்டேஷன்ல ஃபிர் வெட்ட